ఈ 18 రోజుల నుంచి జరుగుతున్న సమ్మె పరిణామాలు అవ్వచ్చు, ఛాంబర్ పరిణామాలు అవ్వచ్చు, ఫెడరేషన్ వాళ్ళది అవ్వచ్చు, ఇది ఈ పరిణామాలకి తెర దిగాలని, తెరదించాలని. చిన్న సినిమా నిర్మాత షూటింగ్లు ఇబ్బంది పడుతున్నారు, పెద్ద సినిమా నిర్మాత షూటింగ్లు ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు పని లేక ఇబ్బంది పడుతున్నారు. కనుక పని ఉన్నవాడికి పని ఉంటుంది, పని లేనివాడు పనికి లేకుండానే ఉంటున్నాడు. ఈ రెండింటికి తెర దిగాలని కోరుకుంటున్నాం ఎప్పుడు. కానీ ఏంటంటే ఇక్కడ నిన్న ఒక రూమర్ అవ్వచ్చు, నిజం అవ్వచ్చు, ఏదో అనిల్ గారిది ఏదో అక్కడ కేసులు ఉన్నాయని, ఆయన అబ్స్కాన్లో ఉన్నారని ఏదో చిన్న చిన్న వంత రూమర్గా చెప్తూ ఉన్నారు. అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు. అది ఏమైనా ఆయన మీద ఉన్నది చిత్రపూరి కాలనీకి సంబంధించింది. ఈ పెద్ద సంబంధం పెట్టకండి. కార్మికుడు పని కావాలని కోరుకుంటున్నాడే తప్ప అగాధం కావాలని కోరుకోవట్లే. చిన్న సినిమా నిర్మాత షూటింగ్ చేయాలని కోరుకుంటున్నాడే తప్ప ఈ గొడవ పెట్టుకోవాలని కోరుకోవట్లే. పెద్ద సినిమా నిర్మాత కూడా షూటింగ్లు చేయాలి, ఈ అందరూ కలిసికట్టుగా ఉండాలనుకుంటున్నారు. గొడవలు మీ నాయకులు ఎవరైనా నాయకత్వంలో నాయకులు తప్పు చేస్తున్నారు, దాంట్లో తప్పు చేయలేదని నేను చెప్పను. నిర్మాత కరెక్ట్గా ఉన్నాడు, కార్మికుడు కరెక్ట్గా ఉన్నాడు. నాయకులు తప్పు చేస్తేనే 18 రోజులు ఈ ప్రాబ్లం వచ్చింది. ఆ నాయకులు తప్పు ఏదైనా ఉంటే కేసు రూపంగా ఏదున్నా as per legal, as per law ఏదున్నా మీరు కేసుల రూపంగా చిత్రపూర్ కాలనీ ఏదుంటే మీరు రికార్డుగా అరెస్ట్ చేసుకోండి. కానీ దయచేసి దానికి దీనికి లింకులు కలపొద్దు. ఎందుకంటే కార్మికుడు కూడా బాధపడుతున్నాడు ఇల్లు లేక, కార్మికుడు పని లేక బాధపడుతున్నాడు, చిన్న సినిమా నిర్మాత షూటింగ్ లేక చేయలేక బాధపడుతున్నాడు, పెద్ద సినిమా నిర్మాత బడ్జెట్ పెరిగిపోతుంది, టైమ్స్ అయిపోతున్నాయి. ఇంకా టైం దగ్గరకు వస్తే థియేటర్ ఎగ్జిబ్యూటర్ ఇబ్బంది పడతాడు, ఎగ్జిబ్యూటర్ సినిమాలు లేకుండా అయిపోయి మాస్ జాతర అనే సినిమా 27 ఉండాలి, అది కూడా వెళ్ళిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది. అంటే రాను రాను మనకి అన్నీ కూడా సినిమాలు రిలీజ్ డేట్లు మిస్ అయిపోయే అవకాశం ఉంటే ఆ అవకాశాలు చాలా కష్టాలు వస్తాయి. ఆ తర్వాత టైమింగ్స్ రావు, ఫైనాన్షియల్గా అన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కనుక నేను లేబర్ కమిషనర్ గారిని, నేను రేవంత్ రెడ్డి గారిని, వీళ్ళందరూ కూడా చిరంజీవి గారు క్లియర్ కట్గా చెప్పారు, వాళ్ళకి న్యాయం జరగాలి, చిన్న సినిమా నిర్మాతలకి న్యాయం జరగాలి, అలాగే పెద్ద సినిమా నిర్మాతలకి న్యాయం జరగాలని చెప్పి ఆయన పిలిచి మా బాధలు విన్నారు. పెద్దోళ్ళు వచ్చి ముందు చెప్పారు, తర్వాత ఫెడరేషన్ వాళ్ళు చెప్పారు, ఫెడరేషన్ ఎవరైతే ఆ కార్మికులు చెప్పారు. దిల్ రాజు గారిని కూడా పిలిచి మొత్తం టోటల్గా ఏ ప్రాబ్లం అయినా కార్మికులకి ఇబ్బంది కలగకుండా, పెద్ద సినిమా నిర్మాతలకు ఇబ్బంది కలగకుండా, చిన్న సినిమా నిర్మాతలకు ఇబ్బంది కలగకుండా చెయ్యాలని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రన్నింగ్ నిర్మాతలు అంటున్నారు, చిన్న సినిమా నిర్మాతలు కూడా సినిమా తీసే వాళ్ళని కూడా మీరు సలహాలు తీసుకోవాలా. మీరు సలహాలు తీసుకోకుండా రన్నింగ్ తీసే నిర్మాతల మీద సలహాలు తీసుకోవాలా. మీరు తీసుకోకుండా మీరు వన్ సైడ్ వెళ్ళడం కూడా కరెక్ట్ కాదేమో. ఒక్కసారి ఆలోచించండి దిల్ రాజు గారు, ఆలోచించండి వంశీ గారు, ఆలోచించండి సుప్రియ గారు.
నేను మిమ్మల్ని మీ నాయకత్వాన్ని మేము బలపరుస్తాం, తప్పులేదు. కాకపోతే మీకున్న బాధని ఇక్కడ చిన్న సినిమా నిర్మాతలకు ఉన్న బాధను కూడా అర్థం చేసుకోండి. చిన్న సినిమా అంటే 10 కోట్ల సినిమా చిన్న సినిమా అనరమ్మా సుప్రియ గారు. పెద్ద సినిమా చిన్న సినిమా అంటే కోటి రూపాయలు, 50 లక్షలు, 70 లక్షలు, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు చిన్న సినిమాలు అంటారు. దయచేసి వాళ్ళందరినీ కూడా చాలామందిని మీరు కలుపుకొని వెళ్ళట్లేదు. ఛాంబర్ ప్రెసిడెంట్ గారు కూడా ఓకే, ఛాంబర్ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, లేకపోతే ట్రెజరర్ గారు వాళ్ళందరూ తప్పులు చేయొచ్చు, లేకపోతే ఫెడరేషన్ నాయకులు తప్పు చేయొచ్చు, కార్మికుడు తప్పు చేయలే, చిన్న సినిమా నిర్మాతలు తప్పు చేయలే, పెద్ద సినిమా నిర్మాతలు తప్పు చేయలే. కనుక ఇది ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి. ఆ ఫెడరేషన్కి చిత్రపూరికి లింకు కలపొద్దు, ప్రాబ్లం సాల్వ్ చేయండి. ఎవరు తప్పు, నాయకులు ఎవరు తప్పు చేసినా ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసు పెట్టండి, యాక్షన్ తీసుకోండి. మళ్ళీ దయచేసి ఈ ప్రాబ్లం ఇవాళతో ఎండ్ చేయండి, ఇవాళతో ఎండ్ కార్డు వేయండి. కార్మికులకు కూడా న్యాయం జరిగేటట్టు వాళ్ళు 2-3 సంవత్సరాలకు అడిగేటప్పుడు మీరు అగ్రిమెంట్లో పెట్టారు, ఆ అగ్రిమెంట్లో పెట్టినది న్యాయం చేయండి. చిన్న సినిమా నిర్మాతలకి అగ్రిమెంట్లో పెట్టారు, చిన్న సినిమా నిర్మాతలకు కూడా అగ్రిమెంట్లో పెట్టారు. ఆ అగ్రిమెంట్లో 2018-22లో పెట్టిందాన్ని అమలు చేయండి. అలాగే అగ్రిమెంట్లో పెట్టింది 30% వాళ్ళు అడగట్లేదు, మీరు కూడా రీజనబుల్గా వాళ్ళకి పెంచాలి. డైలీ కార్మికులకి అన్ని రేట్లు పెరిగాయి కూడా పెంచాలి. చిన్న సినిమా నిర్మాతకి ఏదైతే ఉందో వాళ్ళతో కూడా ఒప్పించి 25% తగ్గించి చెయ్యాలి వేజెస్లోని. పెద్ద సినిమా నిర్మాతలు అందరూ కూర్చొని చేయాలని నా ఉద్దేశం తప్ప ఎవరిని ఎవరిని ఇక్కడ కించపరిచేది లేదు. దయచేసి ఇవాళ ఎండ్ కార్డు వేస్తారని దిల్ రాజు గారిని, లేబర్ కమిషనర్ గారిని, సీఎం రేవంత్ రెడ్డి గారిని, అలాగే మా ఎవరైతే మాకు నాయకత్వం వహిస్తున్న సుప్రియ గారు, నాయకత్వం వహిస్తున్న వంశీ గారు, మైత్రి రవి గారు, చెర్రీ గారు, ప్లీజ్ రిక్వెస్ట్ ఎండ్. కానీ మీరు ఎండ్ చేసిన రోజు, మీరు ఎండ్ చేస్తున్నప్పుడు చిన్న సినిమా నిర్మాతల బాధల్లో ఉన్నారు, చిన్న సినిమా నిర్మాతలు అమల్లోకి రావాలి. అగ్రిమెంట్లో కంపల్సరీ చిన్న సినిమా నిర్మాతలకి 25% వాళ్ళు తగ్గించి చెయ్యాలి, అది రికార్డుగా రావాలని మాత్రం దయచేసి మీరు ఏ అగ్రిమెంట్ చేసినా, ఏ రేటు పెంచినా, ఎలా పెంచినా అటు వాళ్ళ నుంచి కానీ మా నుంచి కానీ కూడా మా బాధని మా కష్టాన్ని కూడా అర్థం చేసుకొని మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడతారని మనవి. Thank you very much. Thank you.